దక్షిణ భారతదేశంలో రజనీకాంత్ గారు కానీ మీరు కానీ ఒక మంచి నైతిక విలువలతో కూడినటువంటి నటులుగా మంచి పేరు తెచ్చుకున్నారు అంతేకాకుండా మన తెలుగు ఇండస్ట్రీస్కి వచ్చినప్పుడు తెలుగు ఇండస్ట్రీలో అప్పుడప్పుడు అనేక రకాల సమస్యలు వస్తుంటాయి క్రైసిస్ వస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వంతో కానీ మీ నటుల మధ్యలో కానీ సినిమా ఇండస్ట్రీ మధ్యలో కానీ వచ్చినప్పుడు సీనియర్ నటుడుగా మెగాస్టార్గా అందరినీ సమన్వయపరుస్తూ మరి ముందుకు తీసుకెళ్ళేటటువంటి వారు అలాంటి మీరు ఈరోజు మరి పద్మ విషయం రావడం అనేటువంటిది మరి అందరం సంతోషించాల్సిన అంశం నేను భావిస్తూ ఈ ఇండస్ట్రీ లేకపోతే మేము లేవండి మా మా చదివిన చదువుకు కానీ మన బ్యాక్గ్రౌండ్కి కానీ ఏదో ఒక మార్ములో ఉద్యోగం చేసుకుంటూ ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున ఇంత సెలబ్రిటీ స్టేటస్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ మన మన వాళ్ళు ఉన్నా సరే అక్కడ గుర్తింపు కానివ్వండి ఇవన్నీ రావటం అంటే కనుక కళాము తల్లి ఆ సినిమా ఇండస్ట్రీని నాకు పెట్టిన భిక్షగా నేను ఫీల్ అవుతుంటాను ఆ ఇండస్ట్రీ లేకపోతే లేదు అందుకుని ఇలాంటి ఇండస్ట్రీకి ప్రత్యుపకారంగా నేనేం చేయాలి నాకు ఇంత స్థాయి స్థానం ఇచ్చిన ఇండస్ట్రీకి తిరిగి నేను ఏమి ఇవ్వగలను అనేటటువంటి ఒక గ్రాటిట్యూడ్ నుంచి మొదలైంది క్రైసిస్ వచ్చినప్పుడు నేనేదో నా భుజం కాయాలి నా వంతు సహాయం చేయాలి అనే ఆలోచన ఒక ఇంటికి పెద్ద బిడ్డగా పెద్ద కొడుకుగా ఆ ఇంటి కుటుంబ బాధ్యతలకి తన వంతు సహాయం ఎలా చేస్తారో అలాగే నిర్వర్తించాలని ఉంటుంది కానీ ప్రతిదానికి నాని ప్రతిదానికి పెద్ద నేను అనేటువంటి భేషజానికి మాత్రం పోవాలను కారణం ఒకటి అనుకుంటుంది మీరు అంటే అందరు యాక్సెప్టబిలిటీ ఉంటుంది అది కూడా అది యాక్సెప్టబిలిటీ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ రంగం కానీ ఆ రంగం కానీ మీరు ఏదైనా ఒక మాట చెప్తే దాని మీద మీరు నిలబడతారు మిగతా వాళ్ళు కూడా మీ మాట గౌరవిస్తారు అది కారణం నేను అనుకుంటాను సినిమా రంగం నుంచి రాజకీయాలకు వచ్చి కూడా రాజకీయాలలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు మీరు కొత్త ఒరవడి రాజకీయాల్లో కూడా తీసుకురావడం మీరు చేపట్టినటువంటి ప్రచార కార్యక్రమం కానీ మీకు వస్తున్నటువంటి స్పందన కానీ అద్భుతంగా మేమందరం ప్రతి కార్యక్రమాన్ని వేరే ప్రత్యేక పార్టీలో ఉన్నప్పుడు కూడా మీరు ఆకను మేము గమనించే వాళ్ళము మీరు చేస్తున్నటువంటి ప్రచారము కొత్త ఒరవడి మీరు అద్భుతంగా చేశారు ప్రాంతాలకు అతీతంగా మీకు స్పందన లభించింది చాలామంది గెలిచొచ్చారు ఒక ఆర్టిస్ట్గా నేను మంచి స్థితిలో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళాల్సినటువంటి ఒక పరిస్థితులు నెలకొన్నాయి ఆ సమయంలో నేను ప్రజలకి ఏదో చెయ్యాలనే తప్పనే ప్రధానం తప్ప ఎలాంటి పొజిషన్స్ ఏమిటి దిమే నాకు దృష్టి లేదు ఎందుకంటే అన్నిటికీ మించి అంటే ఉన్న ఉన్నతమైన స్థానాన్ని వాళ్ళ మనసులో వాళ్ళు ఇచ్చిన తర్వాత దానికి మించి నాకు ఏది కావాలి కోరిక లేదు నాకు అయితే ఇది చిన్న ఎత్తున మనకి సార్ తెలిసి మనకు అందుబాటులో ఉన్నటువంటి చారిటబుల్ ట్రస్ట్ ఇవి పెట్టి చేస్త నేత్రదానం అని రక్తదానం అని చేస్తున్నాం కానీ పెద్ద ఎత్తున చేసే అవకాశం భగవంతుని ఇస్తే కనుక అది చిత్తశుద్ధితోటి నేను మనసావాచ కర్మేనా చేయాలి అని ఆ రకంగా నా కృతజ్ఞత తీర్చుకోవాలని మాత్రం చూపించాలని మాత్రం నాకు ఎప్పుడు ఉంటుంది నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంటుంది ఇది అంతకుముందు ఒకటే ఉండేది ఇలాగ పెట్టినప్పుడల్లా ప్రతిసారి మీరే జ్ఞాపకం వస్తారు నాకు రాజకీయంగా ఉన్నప్పుడు మాత్రం నాకు ఎలాంటి సంతృప్తి ఎక్కడ లభించిందంటే ముఖ్యంగా ఇప్పుడు తమరు చేస్తున్నటువంటి శాఖ ఉంది కదా టూరిజం అది నేను మీకంటే కొంచెం ఒక స్టెప్ ముందుగా దాన్ని నువ్వు అవి నిర్వర్తించినప్పుడు ఆ శాఖలో మంత్రిగా నాకు పొందినటువంటి అనుభూతి కానీ లభించిన సంతృప్తి కానీ అంత ఇంత కాదు ఆ రకంగా మాత్రం ఓ రాజకీయాలకు వస్తే ఇంత చేయొచ్చా అనేది మాత్రం నాకు సుస్పష్టంగా నాకు అనుభవపూర్వకంగా తెలిసి వచ్చింది మంత్రిగా ఉన్నప్పుడు టూరిజానికి అది అలా అలా వెళ్ళి వెళ్ళి ఆఖరికి ఒక కల్నరీ ఇన్స్టిట్యూట్ అనేది నేను నా నాకు అవకాశం తిరుపతిలో తిరుపతి నేను వెళ్ళాను అద్భుతమైనటువంటి ఇన్స్టిట్యూట్ అది అంటే క్షమించాలి అది ఇనిషియేట్ చేసి తీసుకురావడం వరకు నేను చేసి ఇంకా ప్లానింగ్ అంతా ఉన్నప్పుడే జరిగింది అంతా జరిగింది రాబట్టానికి ఎంత ఇప్పుడు కృషి చేశానంటే అంత ఇంత కాదు అది మనకు రాకుండా పోయే పరిస్థితులు ఉన్నాయి ఆ టైం లోపల ఒక మినిస్టర్నా ఒక సూపర్ స్టార్నా అన్ని పక్కన పెట్టేసి ప్లానింగ్ కమిషన్ చైర్మన్ ఉండేవారు మౌంట రాహుల్ ఆయన దీన్ని వద్దు మనకి ఇది వైబుల్ కాదు ఇది ఫ్యూజుబుల్ కాదంటే కాదని ఆయన గుమ్ముందరికి వెళ్ళిపో ఎదురు కట్టుకుని ఇది ఓకే చేయండి సార్ దీని ఆవశ్యకత అంతా ఉంత కాదు ఇండియాలో ఉన్నటువంటి ఎన్ని రకాల స్టేట్స్ ఎన్ని రకాల కల్చర్స్ ఉన్నాయో అన్ని రకాల వంటకాలు ఉండేటువంటి దేశం మందే అది నేర్పించే ఒక ఇన్స్టిట్యూషను ఈ రోజున మనకి కావాలి అదే కల్నరీ ఇన్స్టిట్యూట్ అది మనకు వచ్చింది దాన్ని మనం నిలబెట్టుకోవాలి ఇది గొప్ప అవకాశం ఎంతోమందికి ఉద్యోగం కాదు మన కల్చర్ను కూడా మనం నిలబెట్టడం అవుతామంటూ ఆయనతో పోరాడి కన్విన్స్ చేసి ఓకే చేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి రేణుకుంటలో పదిహేడు ఎకరాల దాకా చేయించి ఇంకా పెట్టేస్తున్నాం ఇంకా మనం స్టెప్ స్టోన్ వేస్తున్నాం ఇక్కడ అని అనుకున్న సమయంలో ఈ రాష్ట్ర విభజన సమయంలో నేను రిజిగ్నేషన్ టెండర్ చేయాల్సి వచ్చింది అయితే ఫైల్స్ అంతా అన్నీ అయిపోయింది దాని తర్వాత ఇమ్మీడియట్గా వచ్చిన కేంద్ర ప్రభుత్వంగా మీరు దాన్ని దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈరోజు రెండు గంటలు అది మీరు చాలా అద్భుతంగా ఉన్నదండి ఇంకా దాన్ని ఈ మధ్యలో రెండు రోజుల క్రితం ఓ ఈ మధ్య నేను నేను మా సెక్రటరీ పంపించాను మళ్ళీ దాన్ని ఇంకా రిక్రూట్మెంట్ కానీ ఇంకా రీడెవలప్మెంట్ కానీ ఇంకా ఏ ఏ రకంగా డెవలప్ ఆల్రెడీ మేము ఎస్వి యూనివర్సిటీతో టయాప్ చేసుకుంటున్నాము టీటీడీ వాళ్ళతో టయాప్ చేసుకుంటున్నాము కొన్ని స్టార్ హోటల్స్తో ట్యాబ్ చేసుకుంటున్నాము అరకు ఇంకా మీరు ఏదైతే ఆలోచన మీ ఆలోచన ప్రకారం దాన్ని ముందుకు తీసుకెళ్తాం తీసుకెళ్తాము ముందుకు తీసుకెళ్తున్నాము